Hi friends, welcome to Nithya cooking and daily vlogs. ఈ వీడియోలో నేనైతే టమోటా పచ్చడి చేస్తున్నానండి. పచ్చిమిరపకాయ టమోటా పచ్చడి. ముందుగా బాండీ స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి నూనె వేసుకుని పచ్చిమిర్చి వేయించుకోవాలి. వేయించుకునే పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలండి. మీరు తెలియని వారి కోసం చెప్తున్నాను, నేనైతే తెలిసిన వారైతే మీరు స్కిప్ చేసేయచ్చు. నేను పచ్చిమిర్చి పచ్చడి తెలియని వారైతే కొత్త వారి కోసం చెప్తున్నాను. చూడండి, పచ్చిమిర్చి ఇలాగైతే వేగిని వీటిని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుని వీటిని సపరేట్ చేసుకుందాం. చూడండి, నేను అన్నీ కూడా తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత నేనైతే 4 టమోటాలు తీసుకున్నానండి. 4 టమోటాలు అయితే ఈ మిర్చికి సరిపోతాయి. చూడండి, వీటన్నింటిని తీసివేసి ఈ బాండీలోనే కొద్దిగా ఆయిల్ వేసి టమోటాలు వేయించుకోవటానికి ఆయిల్ కావాలి కదా, ఈ బాండీలోనే టమోటాలు వేయించుకోవడానికి ఆయిల్ని అయితే నేను వేసాను. ఇప్పుడు టమోటా ముక్కల్ని అయితే ఇలా కట్ చేసుకుని ఈ టమోటా ముక్కల్ని ఈ దీంట్లో వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే టమోటాలు అనేది మాడిపోతాయి. చూడండి, ఇలా వచ్చేంత వరకు కూడా మీరు కూడా వేయించుకోండి. ఇప్పుడు మనం వేపు పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చిలో ఉల్లిగడ్డ, చింతపండు, వెల్లుల్లి, ఇంకా జీలకర్ర, సాల్ట్ వేసుకోవాలి. గల్లుప్పు అయితే చాలా బాగుంటుంది. నేనైతే సాల్ట్ వేసాను. చూడండి, వీటన్నిటిలో ఇవి వేసుకుని టోటల్గా మనమైతే ఇప్పుడు రోటి పచ్చడి అనేది ఎలా చేయాలో చూద్దాం. సాల్ట్ కూడా నేను వేసేసుకున్నాను. చూడండి, మీరు టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చికి తగ్గట్టుగా మీరైతే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు రోట్లో నేనైతే పచ్చడి చేస్తున్నాను. ఇలా ఇదంతా కూడా పచ్చడి నలిగేంత వరకు కూడా రోట్లో దంచండి. సారీ ఫ్రెండ్స్, ఇదైతే బాగా ఎండేస్తుంది, వీడియో సరిగ్గా క్లారిటీ అనేది రాలేదు. చూడండి, అలా దంచేసుకోవాలి. ఈ పచ్చడి బాగా నలిగేంత వరకు కూడా దంచుకోవాలి. ఇది శుభ్రంగా అంతా నలిగినాక చూడండి, ఇలా అయితే నలిగిపోయింది. ఇప్పుడైతే ఇది సపరేట్గా పక్కన పెట్టుకుని టమోటాలు అనేది మనం యాడ్ చేసుకుని పచ్చడి అయితే మనం ప్రిపేర్ చేసుకుంటాం. చూడండి, నేను అంతా తీసేస్తున్నాను. ఇదంతా తీసేసి దీంట్లో టమోటాలు అయితే మనం వేయించి పెట్టుకున్న టమోటాలను అయితే వేస్తున్నాను. చూడండి, మీరు కూడా ఇలా ప్రిపేర్ చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్లో తెలియపరచండి. చూడండి, టమోటాలు వేసేసి నిదానంగా స్లోగా టమోటాలు గుజ్జు ఉంటుంది కదా, కళ్ళల్లో పడే అవకాశం ఉంటుంది. మీరు చూసి జాగ్రత్తగా దంచాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ టమోటా పచ్చడి అనేది. నాకైతే చాలా ఇష్టం. చూడండి, ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసేసి ఇప్పుడైతే మనం బౌల్లో తీసేసుకుందాం. అయిపోయిందండి టమాటా పచ్చడి. దీన్ని అయితే మనం తాలింపు పెడతాను నేనైతే. మీకు నచ్చితే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూడండి, దీన్ని అంతా కూడా బౌల్లో తీసుకుని మళ్ళీ బాండీ పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ వేసి దీనిలో కొద్దిగా ఆవాలు, కరివేపాకు వేసి నేనైతే దొండకాయ ముక్కలను అయితే కాంబినేషన్గా వేస్తున్నాను. వెల్లుల్లి వేసాను. దొండకాయ ముక్కలు అనేది కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఈ పచ్చడిలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తున్నాను. మీరు కూడా నచ్చితే చేయండి, లేకపోతే లేదు. ఇదంతా ఆప్షనలేనండి, అది మీ చాయిస్ని బట్టి మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. చూడండి, కొంచెం మగ్గిపోయినాయి. వీటిలో అయితే నేను మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడి అనేది నేను తాలింపేస్తున్నాను. చూడండి, టోటల్గా మనం ప్రిపేర్ చేసిన పచ్చడి అయితే ఇలా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.